కులగణనను ఎన్నికల్లో లబ్ధి కోసం రాజకీయ ఉపకరణంగా వినియోగించరాదని ఆర్ఎస్ఎస్ చేసిన వ్యాఖ్యలపై Congress మండిపడింది. ఇప్పుడు కులగణనకు ఆర్ఎస్ఎస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ప్రధాని ప్రజలకిచ్చిన మరో హామీని దోచుకుని కులగణనను నిర్వహిస్తారా అని Congress communication incharge general secretary Jairam Ramesh ప్రశ్నించారు. కులగణనకు అనుమతి ఇవ్వడానికి ఆర్ఎస్ఎస్ ఎవరు? ఎన్నికల ప్రచారానికి కులగణనకు దుర్వినియోగం చేయరాదని ఆర్ఎస్ఎస్ చెప్పటం వెనక అర్థం ఏమిటి? ఆ సంస్థ ఏమైనా న్యాయమూర్తి స్థానంలో ఉందా అని ఆయన ప్రశ్నించారు. దళితులు, ఆదివాసులు, ఓబీసీల రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితిని తొలగించడానికి రాజ్యాంగ సవరణ చేయాల్సిన అంశంపై ఆర్ఎస్ఎస్ ఇంతకాలంగా ఎందుకు మౌనంగా ఉంటుందని దుయ్యబట్టారు. ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలపై Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్పందించారు. దేశ రాజ్యాంగానికి బదులు మనుస్మృతికి అనుకూలంగా ఉన్న సంఘ్ పరివార్ దళితులు, గిరిజనులు, వెనకబడిన తరగతులు, పేద, బడుగు బలహీన వర్గాల భాగస్వామ్యం, అభివృద్ధి గురించి ఆలోచిస్తుందా? కులగణనకు తాము అనుకూలమో వ్యతిరేకమో ఆర్ఎస్ఎస్ దేశానికి స్పష్టంగా చెప్పాలి అని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మూడు రోజుల పాటు కేరళలోని పాల్కడ్లో నిర్వహించిన జాతీయ స్థాయి సమన్వయ సమావేశంలో భాగంగా సోమవారం మీడియాతో మాట్లాడిన ఆ సంస్థ జాతీయ స్థాయి ప్రతినిధి సునీల్ అంబేకర్ మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వాలు సమాచార అవసరాల కోసం కులగణన చేపట్టవచ్చు. మన సమాజంలో కులాల ప్రతిస్పందనలు చాలా సున్నితమైన అంశాలు. జాతీయ సమగ్రతకు అవి చాలా ముఖ్యం. అయినా కులగణన సమాచారాన్ని ఎన్నికల ప్రచారాల కోసం వినియోగించకూడదు. సంబంధిత వర్గాల సంక్షేమానికి తప్పకుండా వాడుకోవచ్చు. వీటిని నిర్వహించే క్రమంలో అన్ని పక్షాలు సామాజిక సమగ్రత దెబ్బతినకుండా చూసుకోవాలి అని పేర్కొన్నారు. అయితే ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలైన Congress, సమాజ్వాదీ పార్టీ, ఇతర ఇండియా కూటమి మిత్రపక్షాలు దేశవ్యాప్తంగా కులగణనను నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవల ప్రయాగ్రాజ్లో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ విధానపరమైన నిర్ణయాలు తీసుకోవటానికి కులగణన ఒక పునాదిగా నిలుస్తుందన్నారు. తొంభై శాతం మంది దేశ ప్రజల ప్రయోజనాల పరిరక్షణకు కులగణన ఎంతో అవసరమని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం పది శాతం మంది మాత్రమే ఈ వ్యవస్థలో లబ్ధి పొందుతున్నారని తెలిపారు. రాజ్యాంగం మాదిరిగానే కులగణన కూడా విధాన నిర్ణయాల రూపకల్పనకు ఒక మార్గదర్శిగా నిలుస్తుందన్నారు. ప్రస్తుతం యాభై శాతం పరిమితికి మించి రిజర్వేషన్లను పెంచాలంటే కులగణన అవసరమని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ కులగణనపై మాట్లాడటంతో రాజకీయ వర్గాలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి.